కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి అన్నట్లుగా bihar ముఖ్యమంత్రి nitish kumar ఏకంగా మోడీ సర్కార్ మనుగడపైనే దెబ్బ కొట్టే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. అంటే మోడీ మన Nitish Kumarకు ఉన్న బలం పార్లమెంటులో 12 కదా లోక్సభ ఎంపీలు, అతను దూరం అయ్యాక మోడీ సర్కార్ అంత తొందరగా పడిపోదు కదా, పైపెచ్చు వైసీపీ ఎంపీలు కూడా ఆయనకు మద్దతుగా ఉన్నారు కదా అన్న సందేహము మనకు రాకమానదు. కానీ రాజకీయాలలో జిత్తులు మారిన వ్యూహాలు వేయడంలో nitish kumar తనకు తానే సాటి. ఇది తన చర్యల ద్వారా అనేకం సార్లు nitish kumar స్పష్టం చేశారు. ఈసారి కూడా nitish kumar మోడీ సర్కార్ యొక్క ఆయు పట్టుపై కొట్టేందుకు సిద్ధమవుతున్నారు. తాను మునగడంతో పాటు 10 మందిని తీసుకొని మునిగితే ఆటోమేటిక్గా మోడీ సర్కార్ కుప్ప కూలుతుందన్నది ఆయన స్కెచ్ వెనుక భారీ వ్యూహం. ఏంటి ఆయన స్కెచ్ ఏంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను ఏ క్షణం మిస్ అవ్వకుండా చివరి వరకు ప్రతి అంశాన్ని ఓపిగా వినండి. మా ఈ jaano jaago tvకి సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు లింక్ ఒక లైక్ ఇవ్వండి. మా ఈ లింకులు ఇతరులకు షేర్ చేయండి. అప్పుడే జాతీయ రాష్ట్ర రాజకీయాల ముఖ చిత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. Welcome to jaano jaago TV. నేను మీ Syed Nisar Ahmed. మూడోసారి ముచ్చటిగా అధికారం చేపట్టిన నరేంద్ర మోడీ సర్కార్ భవిష్యత్తు మూల ముచ్చటనా లేకుంటే సుదీర్ఘ ఆయుష్ ఉంటుందా అన్నది చెప్పలేని పరిస్థితి. సుదీర్ఘ ఆయుష్ ఉంటుందన్నది చెప్పలేని పరిస్థితి, మూనాల ముచ్చటగా మారుతుందా అన్నది కూడా స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ గోల్మాల్ రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు bihar ముఖ్యమంత్రి nitish kumar. ఏంటైనా వేస్తున్న స్కెచ్ అంటే, biharలో nitish kumar ప్రభుత్వానికి ఎసరు పెట్టే వ్యూహాన్ని మోడీ అమలు చేస్తుంటే ఆయనకు ఇంటర్నల్గా చెక్ పెట్టే మరో వ్యూహాన్ని సిద్ధం చేశారు nitish kumar. Nitish Kumarకు ఉన్నది లోక్సభలో 12 మంది బలం, 12 మంది సభ్యుల బలం. ఇప్పుడు nda సర్కారుకు ఉన్న బలం 293, 92, 93 అంటున్నారు, 93 అనుకుందాం.
nitish kumar ఒక్కరు పక్కకి జరిగితే జరిగే ప్రయోజనం ఏం లేదు. ఈ వాస్తవం nitish kumar కూడా తెలుసు. అయితే తాను ఒక్కరే జరిగి నష్టానికి గురయ్యే కంటే తాను జరుగుతున్న ఈ తరుణంలో ఏకంగా మోడీ సర్కార్ని భూస్థాపితం చేయాలన్న వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. ఆయన ఎలాంటి వ్యూహాన్ని అమలు చేస్తున్నారు అంటే, ఏదో నేను బయటకు వస్తాను, నా కోరిక నెరవేరుస్తున్నది కాకుండా ఆయన పెట్టిన డిమాండ్ ఇప్పుడు తీవ్ర చర్చాంశనీయంగా అసలైన ట్విస్టుగా మారింది. ఆయన తాజాగా తీసుకొచ్చిన డిమాండ్ ఏంటంటే bihar కు ప్రత్యేక హోదా ఇవ్వాలన్నది ఆయన తీర్మానం చేసి పంపించారు. ఈ తీర్మానంతో అదే రాష్ట్రంలో ఉన్న లోక్ జనశక్తి పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్ కూడా ఇదే రకమైన డిమాండ్ ఎత్తుకున్నారు, bihar కి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని. దీంతో నరేంద్ర మోడీ ప్రత్యేక హోదా ఇస్తారా, ఇచ్చే పరిస్థితి ఉందా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. nda నుంచి బయటికి రావాలని యోచిస్తున్న nitish kumar ఏదో ఒక షాకు చెప్పి బయటికి రావాలనేది ప్లాన్. అయితే తనకు ఈ పదవి రాలేదు, ఆ పదవి రాలేదని బయటికి వస్తే సహజంగా ఆయనకు పబ్లిక్లో వ్యతిరేకత వస్తుంది, ఆయన ఇమేజ్ కోల్పోతాడు. అదే రాష్ట్ర ప్రయోజనాల అంశము అడ్డు పెడితే ఇంకా ఆయన విజయానికి తిరుగుండదు. ఇక్కడే ఆయన వ్యూహాత్మకంగా ఆలోచించాడు. bihar కు ప్రత్యేక హోదా తీర్మానం చేస్తే నితీష్ కుమార్కే కదా ప్రయోజనం జరిగింది, మోడీ సర్కార్కి వచ్చే పెద్ద ముప్పింది అంటే ఇక్కడే చాలా మంచి జిస్ట్ ఉంది. ఈసారి మోడీ సర్కార్ nda భాగస్వామ్య పక్షాలతో మద్దతుతో ఏర్పడింది, ప్రధానంగా జేడీయూ, టీడీపీ మద్దతుతో. ఏపీలో కూడా రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని నాటి యూపీ ప్రభుత్వము 2014 ఎలక్షన్స్కు ముందు చేర్చింది, రాష్ట్ర విభజన చేసే ముందు. కానీ రాష్ట్ర విభజన అనంతరము ఏపీలో అటు కేంద్రం, ఏపీలో టీడీపీ, కేంద్రంలో బీజేపీ సర్కారు వచ్చింది. ఎన్నికల ముందు ప్రచారంలో బీజేపీ కూడా 10 ఏళ్ళు కాదు ఏపీకి 15 ఏళ్ళు ప్రత్యేక హోదా ఇవ్వాలి, మేము ఇస్తామని నాడు బీజేపీ నేతగా ఉన్న వెంకయ్య నాయుడు ప్రామిస్ చేశారు. కానీ అధికారంలో వచ్చాక హోదా హోదా తూచ్, మేము ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చంద్రబాబుని తన గుప్పిట్లో తీసుకొని ఆ తర్వాత చంద్రబాబు సైతం ఆ ప్యాకేజీ కాదు, హోదా ఇవ్వలేదు, ప్యాకేజీ కూడా ఇవ్వలేదని తిరుగుబాటు చేసి ఆ తర్వాత 19 ఎలక్షన్ బయటకు వచ్చడం జరిగింది. అది తర్వాత విషయం. ఇక 2019లో అధికారం పొందిన టీడీపీ టీడీపీ కోల్పోయింది. అదేవిధంగా 2019 ఎలక్షన్స్కి ముందు చంద్రబాబు ఏపీకి ప్రత్యేక హోదా సాధించలేదు, మాకు ఎంపీ సీట్లు ఎమ్మెల్యేల సీట్లు బలంగా ఇస్తే, అంటే భారీ సంఖ్యలో ఇస్తే కేంద్రం యొక్క మెడలు వంచి మేము ప్రత్యేక హోదాను సాధిస్తామని ఆనాడు వైసీపీ వాగ్దానం చేసింది. అయితే 2019 ఎన్నికల్లో 151 సీట్లు అసెంబ్లీ సీట్లు, 22 ఎంపీ సీట్లు గెలిచిన కేంద్రంలో కూడా మోడీ సర్కారు అంటే బీజేపీ నేతృత్వంలో సంపూర్ణ మెజార్టీతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంతో కేంద్రంలో బీజేపీకి సంపూర్ణ మెజార్టీ ఉంది కాబట్టి మేము ఒత్తిడి చేసిన ఫలితం లేదు కాబట్టి మేము హోదా కోసం అడగట్లేదు అని సమయం వచ్చినప్పుడు హోదా కావాలని పార్లమెంటులో వైసీపీ ప్రశ్నించింది. అయితే ఆ రకంగా ఏపీ యొక్క ప్రత్యేక హోదా డిమాండ్ మరుగున పడిపోయింది. ఇప్పుడు తాజాగా bihar ముఖ్యమంత్రి nitish kumar ఈ నినాదానికి తెరపైకి తీసుకురావడంతో ఏపీలో ఆ విషయము అగ్గి రాజుకునే అవకాశం ఉంది. అదే తర్వాత ఒడిశాలో కూడా అగ్గి రాసుకుని ఉంది. ఈ ఇతర రాష్ట్రాలు కూడా తమకు ప్రత్యేక హోదా కావాలని డిమాండ్ చేస్తున్న అన్ని రాష్ట్రాలలో అగ్గి రాసుకునే విషయం పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికిప్పుడు వచ్చే సమస్య ఏంటంటే ఏపీకి కూడా ప్రధాన సమస్యగా మారింది. ఇప్పుడు చంద్రబాబు తన యొక్క మద్దతుతో కేంద్రంలో మోడీ సర్కార్ మనుగడ కొనసాగిస్తున్న హోదా డిమాండ్ మాత్రం ఇంతవరకు తెరపైకి తీసుకురాలేదు. అయితే టీడీపీ బలంతో కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్ ఉంది కాబట్టి ఏపీకి ప్రత్యేక హోదా కోసం మీరు గల్లం విప్పండి అని AP Congress పార్టీ అధ్యక్షురాలు Y.S.Sharmila పదే పదే నిన్న విమర్శలు, టార్గెట్ ప్రకటనలు చేస్తూ టీడీపీని కార్నర్ చేస్తోంది. అయితే దీనిని టీడీపీ వర్గం లైట్గా తీసుకున్నప్పటికీ nitish kumar మాత్రం ఏపీకి ప్రత్యేక హోదా కోసము మోడీ సర్కార్పై ఒత్తిడి పెంచితే ఆటోమేటిక్గా ఏపీలో కూడా దాని ప్రభావం బలంగా ఉండే అవకాశం ఉంది. చంద్రబాబు కూడా ఈ ఉచ్చులో సహజంగానే పడిపోయే అవకాశం ఉంది. రాజకీయాలలో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయన్నది మనం వింటూ వచ్చాము. nitish kumar కూడా ఈ ప్రత్యేక హోదా డిమాండ్ తెరపైకి తీసుకురావడం ద్వారా ఏపీలో ఇతర రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులకు ఆయా ప్రాంతీయ పార్టీలకు ఆత్మహత్య పోరాడితే ప్రత్యేక హోదా కోసం పోరాడండి, లేకపోతే ఆత్మహత్యకు సిద్ధంగా అనే రీతిలో టార్గెట్ ఫిక్స్ చేశారు. ఏపీకి bihar కు ప్రత్యేక హోదా కోసము nitish kumar ఎంత బలంగా కొట్లాడితే ఏపీలో కూడా అంత బలంగా ఉద్యమం ప్రబలే అవకాశం ఉంది. దీనికి కాదలేని వాస్తవం. ఇక్కడ ఓ వాస్తవాన్ని అంటే ఈ 2024 ఎలక్షన్కి ముందు పరిస్థితులు మనం అవగాహన చేసుకున్నాం. 2019 తర్వాత అధికారం చేపట్టిన వైసీపీ ఎక్కడా లేని విధంగా పెన్షన్లు, వివిధ రకాల అమ్మబడి, ఆవడి, ఈవడి అన్నట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున అమలు చేసింది. ఈ ఒక్క ధీమతోనే మళ్ళా రెండోసారి బంపు why not 175 నినాదంతో వెళ్ళి ఆ మేర సీట్లు సాధిస్తామన్న ధీమతో జగన్ సర్కారు ముందుకెళ్ళింది. కానీ ఆ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బ కొట్టేలా ఓటర్లు తీర్పిచ్చారు. ఇక్కడ ఏంటి అంటే ఏపీలో కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి అన్నది ఏపీ ప్రజల యొక్క తీర్పులో స్పష్టంగా అయింది. ఎందుకంటే సంక్షేమానికి పెద్ద పీట వేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగాల కల్పనకు కానీ, వివిధ పరిశ్రమలను తన రాష్ట్రానికి తీసుకొచ్చి యువతల భరోసా నింపడం కానీ, అంటే ఉపాధి అవకాశాలుగా ప్రయత్నం చేయలేదు. అందుకే యువతలో చాలా పెద్ద ఎత్తున వైసీపీ మీద తిరుగుబాటు మొదలైంది. ఈ తిరుగుబాటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్పష్టమైంది. కడపలో కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాడు టీడీపీ గెలిచింది. అదేవిధంగా వివిధ ప్రాంతాలు 3 ఎమ్మెల్సీ స్థానాలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలు ఏకంగా నాడు అంటే టీడీపీ దయనీయ పరిస్థితులు ఉన్న సమయంలోనే గెలుచుకుంది. అంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం పైన యువత తమ ఉపాధి అవకాశాలపైన కోపంగా ఉండడంతో వైసీపీని గెలిపించింది, సారీ టీడీపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని గెలిపించింది. ఈ విషయాన్ని కూడా పసిగట్టలేకపోయారు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. ఏముంది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు మొబిలైజ్ చేశారు, ఓడిపోయాము అంతే అని చెప్పి లైట్గా తీసుకుందే కానీ యువతలో ఉన్న అసంతృప్తిని, నిరాశను అంచనా వేయలేకపోయింది. ఆ యువత అంటే యువత కొంతమేరే కదా, దాని ప్రభావము ఈ సంక్షేమం ధాటికి తట్టుకోదన్న అంచనా కూడా వైసీపీ వేసింది. కానీ యువత నిరాశ నిస్పృహ ఉంటే దాని ప్రభావం సహజంగా వారి యొక్క యువత యొక్క తల్లిదండ్రుల పైన కూడా ఉంటుంది, వాళ్ళ తోబుట్టువుల పైన కూడా ఉంటుంది. మా పిల్లలకు భవిష్యత్తుకు ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవనే నిరాశ ఏపీ విద్యార్థులు, నిరుద్యోగ యువతతో పాటు వారి యొక్క తల్లిదండ్రులు, తోబుట్టులు కూడా గూడు కట్టుకోవడంతో ఈ ప్రభావము మొత్తము అన్ని సామాజిక వర్గాలపైన, అన్ని రకాల వర్గాల ప్రజలపైన పడి వైసీపీ ఘోర ఓటమికి కారణమైంది. ఇది కాదనలేని విషయం. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీకి ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయని మున్ముందు ప్రచారాన్ని తీవ్రం చేసే ప్లాన్ను Congress పార్టీ చేయబోతుంది. భారీ ఎత్తున ఏపీకి ప్రత్యేక హోదా ఏకైక నినాదంతో ఏపీలో తన పునాది వేసుకునే ప్రయత్నం చేసిన Congress ఆశ్చర్యపోనక్కర్లేదన్నది సమాచారం. ఈ యొక్క నినాదంతో ఇటు వైసీపీని, ఇటు అధికార Congress, అధికార టీడీపీని టార్గెట్ చేయాలనేది లక్ష్యం. అధికారంలో ఉన్న టీడీపీ సహజంగా ఎక్కువగా ప్రభావానికి లోనవుతుంది, ఎక్కువ వ్యతిరేకతకు ఎదుర్కొంటుంది ఈ నినాదం ద్వారా. అదే సందర్భంగా వైసీపీ అంటే గతంలో తనకు 22 మంది ఎంపీలను ఇచ్చిన తన కేసుల కోసము జగన్మోహన్ రెడ్డి కేంద్రం వద్ద ఏపీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారన్న నినాదాన్ని ఎత్తుకొచ్చి ఆ పార్టీని కూడా క్లోజ్ చేయాలనేది Congress పార్టీ వ్యూహం సహజంగా ఉంటుంది. ఇదే ఇప్పుడు bihar ముఖ్యమంత్రి nitish kumar తీసుకున్న నిర్ణయము, ఏపీ ప్రత్యేక హోదా నిర్ణయము ఇక ఆ పార్టీలకు, అన్ని పార్టీలకు జీటముడి వేసినట్టు అయింది. nda సర్కారు యొక్క బలము 293. nitish kumar పార్టీకి 12 మంది ఎంపీలు, అదే రాష్ట్రానికి చెందిన లోక్ జనశక్తి పార్టీ యొక్క ఎంపీల బలం 5 మంది. చిరాగ్ పాస్వాన్ ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఆయన కూడా bihar కి ప్రత్యేక హోదా కావాలన్నారు. అంటే 15 ప్లస్ ఒక 5 ఎంపీ సీట్లు కలిపితే 17 సీట్లు. మోడీ సర్కారు ఏపీ ప్రత్యేక హోదా ఇచ్చేందుకు సిద్ధంగా లేదు. ఎందుకంటే ఆ ఒక్కసారి హోదా ఇస్తే ఇది ఏపీకి పాకి, ఒడిశాకు పాకి, ఇంకా డిమాండ్లు కోరబోతున్న ఇతర రాష్ట్రాలు కూడా ఈ సమస్య పాకుతుంది. కాబట్టి ఆ సాహసం మోడీ సర్కార్ చేయదు. మోడీ సర్కార్ చేయకపోతే సహజంగా ఇదే వంకను పెట్టేసి nitish kumar, Chirag Paswan party, Lok Janshakti party బయటికి వస్తే 17 మంది ఎంపీల బలం తగ్గిపోయి ఇక్కడ మనకు nda బలము 276కు పడిపోయే అవకాశం ఉంది. అంటే మ్యాజిక్ ఫిగర్ 272, అంటే కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మ్యాజిక్ ఫిగర్ 272. అయితే కేవలం 4 సీట్లు మాత్రమే nda సర్కారుకు ఎక్కువ ఉంటుంది. ఇక మన వైసీపీకి ఉన్న 4 ఎంపీల బలము ఒకవేళ చేరిందనుకున్నాం, మళ్ళీ 278కి 200 అంటే 282కు చేరుతుంది అనుకోండి. అలా ఈ సందర్భంలో ఏపీకి ప్రత్యేక హోదా అంశం మీద బాగా ఇరకాట పరిస్థితి వచ్చేస్తే మోడీ కూడా ఇదే డిమాండ్ మోడీ సర్కార్ మీద పెట్టాల్సి ఉంటుంది. లేకుంటే nda సర్కార్ నుంచి బయటికి వచ్చే పరిస్థితులు ఏపీలో మున్ముందు ఏర్పడే అవకాశం కనిపిస్తున్నాయి. ఎందుకంటే యువత కూడా పెద్ద ఎత్తున ఉద్యమించే నేపథ్యంలో తన ప్రభుత్వం యొక్క మనుగడ చూసుకుంటారే తప్ప చంద్రబాబు మోడీ కోసము తన ప్రభుత్వానికి వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని అనుకోవడం లేదు. ఇదే nitish kumar యొక్క వ్యూహము. అదే విధంగా ఒత్తిడితో 16 మంది ఎంపీల బలం ఉన్న అదే విధంగా జనసేన 2 అంటే జనసేన అప్పుడు టీడీపీతో ఉంటుందా బీజేపీతో నిలబడుతుంటే జనసేన యొక్క బలం కూడా యువతే కాబట్టి సహజంగా ఆ పార్టీ కూడా బయటికి వచ్చినా ఆశ్చర్యపోకండి. అంటే 18 మంది ఎంపీలు, 16 + 2 జనసేన, 18 మంది ఎంపీల బలం ఒక్కసారి పోతే మన nda సర్కార్ కొలాప్స్ అయిపోతుంది కేంద్రంలో. అదేవిధంగా ఇది ఒడిస్సా కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ పాకిందంటే ఇంకా చిన్న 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 చితక పార్టీలు ఉన్న NDAలోని పార్టీలు దూరం జరిగితే మోడీ సర్కార్ కుప్పకూలే ప్రమాదం ఉంది. ఈ వ్యూహాన్ని ఫిక్స్ చేసిన nitish kumar వ్యూహాత్మకంగా తెరపైకి ప్రత్యేక హోదా అంశాన్ని తీసుకొచ్చారు.